అందరికి ఒకసారి గ్రూప్ కాల్ మాట్లాడదాం. హలో, అందరూ మన ప్లేస్ కాడికి రార్రి. ఆ రోజు గుర్తుంది కదా, డైనోసార్లు వచ్చాయి కదా. ఆ పూజ దగ్గరికి పోతే ఏమేం చెప్పిందో గుర్తుందా మీకు? గుర్తులేకపోతే నాకు గుర్తున్నాయి. అందరు రార్రి. ఆ రోజు జర్రైతే చత్తు. అట్లా మాత్రం కావద్దు, జర్రైతే చత్తబ్బు.
ఏంది ఇది గోస, ఏం చేయమంటావు? అందరూ ఆ బావ వీడియో కాల్ చేసి ఈ ఎండలో మొత్తం నడిచేవాడే. పోదాం పారా అందరం కలిసి.
ఓ.
బావ, ఎందుకు ఫోన్ చేసినావురా? ఏమైంది? ఏమైంది అసలు?
ఫోన్ చేసి మీరు అందరూ.
ఆగురు, మీరు అందరు ఆగురు. మీకు తెలియదా? గ్రూప్ కాల్ చేసినా మొత్తం ఓవరాక్షన్ చేస్తారు కదా. డ్రాగన్స్ వచ్చినా మీకు తెలియదా? మన డ్రాగన్స్ అప్పుడు ఎంత ఘోరమైంది?
అవును.
అరే నీకు అప్పుడు నేను చెప్తాను, విన్నావు నా మాట?
బావ, నువ్వు చెప్పింది ఇల్లే బావ నేను. అసలు అప్పుడు ఏం జరిగిందో తెలుసా? గది బావ జరిగింది. ఇప్పుడైనా నువ్వు చెప్పింది వింటా బావా, నీ మాట పాటిస్తా.
బాబాయ్, అప్పుడు ఆకాశంలో పెద్దగా
సపడకుండా ఏమో సౌండ్ వస్తుంది. ఆకాశం పైన చూడు రా.
గది జరిగింది బాబాయ్. అప్పుడు మనం ఆ డ్రాగన్ల నుండి తప్పించుకున్నాం. ఇప్పటికైనా నువ్వు చెప్పిన మాట వింటా బాబాయ్.
అప్పుడు ఇనలేరా వంశీ, గట్ల జరిగింది. ఇప్పుడు ఇంటన్నా చూసినావా, నాకు మస్తు అనిపిస్తుందిరా. అదమ్మా, నువ్వు కూడా నా మాట వింటా అంటున్నావు. పూజ దగ్గర నువ్వు కూడా వచ్చినావు కదా?
అవును.
ఏం చెప్పిందో తెలుసా మీకు అసలేంది? ఇప్పుడు చెప్తా వినుర్రి.
మా అన్న చెప్పింది తింటావు, రాధమ్మ చెప్పింది తింటావు, మీ చెప్పింది తినవా బావా? మాకు కూడా ఉంటాయి కలలు. ఇగో చూడండి.
తొందరగా పడుతుంది సుత్తంతి.
చూడు చూడు, నేను మా చెల్లె మా అన్న మీ ముగ్గురం ఉన్నాం తెలుసా నీకు? చూడు చూడు.
సుత్తంతి.
అమ్మో డైనోసార్లు ఎట్లా కొట్టుకుంటున్నాయో నేను నిజంగా చూడలే.
మరి చెప్తున్నారా మీరు? చెప్తున్నారు చెయ్యరు. ఆ కట్టెలు గిట్టెలు కట్టరా, పానాలు పోతాయి నీకు. ఏం చేస్తున్నావు?
కట్టెలు నచ్చిన డైనోసార్లు టీవీలో అల్లీలో చూసినా కానీ అమ్మో నిజంగా చూడలేదా డైనోసార్లని.
ఏంటి? పానాలు పోతాయి,
జరిగిందా?
అది జరిగింది. మరి ఏమనుకున్నావు?
సరే సరే. అరే ఇంకెవరికి ఏమైనా ఉన్నాయా చెప్పురా మరి, చెప్పుర్రి, తర్వాత మ్యాటర్ చెప్తాను నేను.
మీ అందరూ చెప్పుకుంటారా? నాకు ఒక విషయం ఉంది.
అవురా వైష్ణవ్, మాకంటే డైనోసార్లు మా ఎంబడి పడ్డాయి కాబట్టి మేము ఫ్లాష్ బ్యాక్ చెప్పుకున్నాం, కానీ నీకే ఉన్నాయిరా దిక్కు, నీకు కూడా ఎంబడి పడ్డాయారా? మాకైతే తెలియదు మరి, నువ్వు ఎప్పుడు చెప్పలేగా.
మేము చెట్ల కింద ఉత్సాహంగా పెద్ద పెద్ద ఏమో వచ్చేగా, ఒకసారి చూడరు పైనకి.
అది మనం ఏమన్నది, సైలెన్స్ కుండ్రి, అవి మాంసం తినేవి, వెజిటేరియన్ సైలెన్స్ కుండ్రి పోతాయి, అవి సైలెన్స్ కుండ్రి పోతాయి, నిశ్శబ్దం. వస్తున్నా పోతున్నా పోతాయి. ఓకే పారి, అటు పోదాం పారి, అటు పోదాం పారి, అటు పోదాం పారి. సరే సరే, అందరు చెప్పిరు కదా, తృప్తైందా? నేను చెప్పేది ఇనుర్రి. ఆ పూజ దగ్గరికి ఏం జరిగిందో నేను చెప్తా, ఇనుర్రి, సపడాకుండ్రు. ఇక స్టార్ట్ చేస్తున్నా, ఇనుర్రి. ఇంకోళ్ళు ఉన్నారు కొంప తీసి మరి ఉంటే చెప్పుర్రి, ఎవరు లేరు కదా. చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు తొందర చెప్పు, ఏం జరిగిందో చెప్పు.
చెప్పు బావా చెప్పు, నరాలు చితికిపోతున్నాయి చెప్పు, మైండ్ బ్లాక్ అయిపోతుంది జల్ది చెప్పు.
బాబా నువ్వు తొందరగా చెప్పు, ఏం మాట మేము వినాలి, చెప్పు బాబా, తొందరగా చెప్పు, చెప్పు బాబా, జల్దీ చెప్పు,
జల్ది చెప్పు బావ, టెన్షన్ అవుతుంది.
తొందరగా చెప్పు బాబా, టెన్షన్ అవుతుంది మాకు, వినాలనేది, తొందరగా చెప్పు.
అరే మీరందరేంద్ర నాకంటే ఘోరంగా ఉత్సాహంతో నుండి చెప్పు చెప్పు చెప్పడు, కనుకైతే నర్రాలు కట్టయిపోతున్నట్టు మా బామ్మర్ది. నేను చెప్తున్నా ఆగురు మీరందరూ. చెప్తున్నా. నువ్వు సౌండ్ చెప్తున్నాను.
ఓ విష్ణు, ఫస్ట్ డ్రాగన్స్ వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వచ్చారు? నా దగ్గరికి రాలేదా? ఈసారి అప్పుడన్నా మిస్ అయినా కానీ ఈసారి డ్రాగన్లు చూసి మిస్ కాను, నేను కూడా వస్తున్నా ఆగుర్రే.
సరే రావద్దురా. అరే మంచిగా అందరూ రీ. ఆ పూజారి ఏం చెప్పిందంటే ఒక్క డ్రాగన్ దొరకటాలంట మనందరం. డ్రాగన్ దొరకటి రాదమ్మా, దాన్ని చంపేయాలంట. గప్పుడే ఆ పూజకు జంబలెక్కడి జార్మిడి అవుతుందంట. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే అందరం డ్రాగన్ చంపడానికి పోవాలి. సరే పోదాం పారిగా. లేరు.
పారి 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 పారి.
నువ్వు కూడా తారా కొడక, రారా కొడక, సంపాదం రారా.
ఇగో ఎవరి దారాలు చూసుకోర్రి, డ్రాగన్లు అంత ఒక్క కాడికి రావు, ఎటొక్కలు దిక్కు ఎటొక్కలు దిక్కు వేయనుకో ఆడొకటి ఆడొకటి కనబడుతుంది.
ఏడొకటి ఏడొకటి ఉంటది.
ఎట్టి వేసి ఇవాళ ఒక్క డ్రాగన్ అయితే సంపాదించాలి.
ఒక దారం పట్టుకొని మరొకరు ఆకాశం మీద కూడా ఉంటాయి.
ఆ పోదాం పారి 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 పారి.
అబ్బా, ఈ డైనోసార్లను ఎక్కడ చూసినా కూడా దొరకలేదు. వాళ్ళందరికంటే ఫస్ట్ నేనే దొరకబట్టాలి. ఆ డ్రాగన్ ని చంపేయాలి, మంచి శక్తులన్నీ నాకే రావాలి. ఫస్ట్ నేనే దొరకబట్ట, ఎట్లా దొరకబట్టాలి ఇప్పుడు ఆ డ్రాగన్ ని?
డ్రాగన్ ని నేనే చంపేస్తా. ఆ మంత్రగత్తె ఏమన్నా ఏమో కానీ మంచి ఆ శక్తులన్నీ నాకు వస్తాయి కావచ్చు. మంచిగా నేనే చంపేస్తా ఆ డ్రాగన్ ని.
ఆ డ్రాగన్ ని చంపేయడానికి ఎవరికి తెలివి లేదు, నేను ఒక్కదాన్నే తెలివి గల్లదాన్ని. ఆ డైనోసార్ ని ఎట్టి వేసైనా నేనే చంపాలి, నేనే బాగా తెలివైన దాన్ని. ప్లాన్ వేసుకుందాం, ఎట్లా చంపేద్దాము.
<laughs> గా డ్రాగన్ నన్నేం చేస్తుంది? నా కండ బలానికి, నా గుండె ధైర్యానికి గా డ్రాగన్ ఎంత ఒక్కటే గుర్తుకు చంపేస్తా ఆ డ్రాగన్ ని. అవసరమైతే బాలయ్య డైలాగ్ చెప్తా, జై బాలయ్య ఓన్లీ వన్స్ ఫసక్.
వాళ్ళకు చెప్తలేదు. డ్రాగన్ అంటే అనుకుంటున్నారు కాదు. ఒక విషయం వాళ్ళ దగ్గర దాచిన, అది వారికి డ్రాగన్ అందరి తలకాయల్ని కొరుక్కొని తినే డ్రాగన్. ఆ విషయం వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. ఆ తెలిసే లోపల అందరూ చచ్చిపోతారు. ఇంకొక విషయం ఇప్పుడు చెప్పి లాస్ట్కి చెప్పాలి. పారిపోతుంది.
అవును కానీ ఇప్పుడు మా గ్యాంగులు ఉన్న వాళ్ళందరూ డ్రాగన్ని చూసిర్రు, నేను ఒకదాన్నే చూడలే డ్రాగన్ని. ఒకవేళ ఆ డ్రాగన్ నాకు కనబడితే ఆ డ్రాగన్ నేను ఏం చేయాలి? ఆ డ్రాగన్ మీద ఎక్కి డుడుకు డుడుకని మంచిగా ఎగురుకుంటా గాలి ఎగురుకుంటా పోతా నేను. మస్తు అనిపిస్తుంది అది. ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో చూడాలి. ఆ డ్రాగన్ ఏడుందబ్బా, నాకు కనబడతలేదు.
చూసినావారా? ఆరియలేరా ఏదో అంటుండు, అది వినవాడరా నీకు వినవాడా? ఆ తలకాయలు అన్ని ఇట్లనే కొరక తింటదంట. మా బాబా ఎంతో ఘోరం చేసిందో తెలుసా. మళ్ళీ తర్వాత దానికి శక్తులు ఊతుంటాయంట, ఎటైనా స్పీడ్లో అవుతుందంట, దానికి రెక్కలు ఉన్నాయంట. అబ్బో తొందర పోయి వాళ్ళకి చెప్పాలి, మళ్ళీ లేకపోయింది అనుకో వాళ్ళు చచ్చిపోతారు.
చంపేస్తారట.
పాప.
ఆ పొద్దులు.
డ్రాగన్ ఏడున్నవే, రావే రా, నా దగ్గరకు రావే. ఏమేం డ్రాగన్గా? కాదక్క, అప్పుడు బాబాయ్ లేడా? అదేదో ఏ కోసేసి కాదురా, అది ఏదో డ్రాగన్ వచ్చి తలకాయలు మొత్తం ఇట్లా ఆట తింటదంట, దానికేమో శక్తులు ఉన్నాయంట. అమ్మో, ఆ మిరకాయ మొత్తం తింటదంట, మొత్తం దాని శక్తులు ఉన్నాయంట, ఎడుకో పోతుందంట.
పోదాం పార్రా బాబాయ్ దగ్గరికి.
ఒకసారి అలా అందరికి చెప్తాం, మళ్ళీ వాళ్ళు చనిపోతారు.
పారి.
యాక్షన్.
ఆ ఐడియా వచ్చింది. ఆ డైనోసార్లకు లెగ్ పీసులు తీసుకొచ్చి పెడతా. లెగ్ పీసులు తీసుకొచ్చి పెడితే కదా అత్తయ్య అవి తింటే కత్తం దాన్ని నేను చంపేస్తా. యా మంచి ఐడియా వచ్చింది. వావ్. ఏమైంది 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 ఏమైంది?
ఆ డైనోసార్
నన్ను చంపకదే ఆగురి. లెగ్ పీసులు తెచ్చి ఆ డైనోసార్లకు పెడతా, దాన్ని చంపేస్తా నేనే.
బాబాయ్ చెప్పిండట, మెడకాయ తింటుందట అది వస్తే.
బాబాయ్ చెప్పిండా? బాబాయ్ చంపేయమని చెప్పిండుగా మరి.
చంపేయండు కానీ మీకు అసలైన మాట చెప్పలే. అది దాని మొత్తం శక్తులు ఉంటాయంట, మొత్తం కొరకాయ ఉంటాయంట, మెరకాయ మంచిగా చికెన్.
సరే సరే పోదాం పారు పారు. ఈ ప్లేస్ లేనట్టు నువ్వు వేరే ప్లేస్ పోయి చూసొస్తా. లల్లి లల్లి ఆగే.
ఏమైంది? ఏమైంది? దొరికిందా డైనోసార్? చంపిర్రా?
దొరకలేదే అసలు. డైనోసార్ ని పట్టుకోవద్దు, పట్టుకుంటే అదే గొంతులు కళ్ళు గుడ్లు అన్ని తలకాయ మొత్తం కొరక తింటదంట. ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఆ బావ చెప్పిండంట.
మరి మీకు వాళ్ళు చెప్పారు?
పారి పారి పోదాం పారి, బావ దగ్గర పోదాం పారి.
పోయి అడుగుదాం పారి అందరూ. ఇంకా
ఇంకా డ్రాగన్ అత్తలేదేంది? ఆ డ్రాగన్ అత్త ఈ బండతో ఒకటే పెట్టు, ఓన్లీ వన్ ఫసక్, దాన్ని పానం పోతుంది, నాకు శక్తులు వస్తాయి. ఏది డ్రాగన్?
ఇగో డ్రాగన్ చంపొద్దన్న, డ్రాగన్ వచ్చి మన కనుగుడ్లు తలకాయ ఇట్లా కొరక తింటదంట.
ఎవరు చెప్పారు దాని డ్రాగన్ బండ అనుకుని దాన్ని చంపటందుకే నేను దాన్ని తుక్కు తుక్కు
అద్దన్నా దాన్ని చంపుతా మనం చచ్చిపోతుందా?
ఎవరు చెప్పారు? నా కండ
బావ చెప్పిండు, బావ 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 దగ్గర పోదంట.
ఆ డ్రాగన్ ఎంత, డ్రాగన్ పిశాచ్ ఎంత, నా కండ బలానికి నా గుండె బలం ఒక్కడే పెట్టు దాన్ని.
నీకు ఆ బండారు వారే, బావ దగ్గర పోదాం.
అంటే మీరు చెప్పింది రియలేనా?
ఏ ఎండ కొడుతుంది ఇక, ఆ డ్రాగన్ లేదు ఏది లేదు, ఎండ చూస్తే ఏం కనబడతలేదు ఇక. ఈ ఎండ దెబ్బ కొడి నేను కళ్ళు తిరిగి కింద పడతా ఇక, పోయి ఇంట్లో వండుకుంటా. కాదు, ఏమైందిరా ఏమైంది? అబ్బా మిమ్మల్ని చూసి ఎంత పిడుగు పడ్డది కావచ్చు భయపడ్డా. ఏమైంది, ఎందుకు ఉరికొచ్చిర్రు?
డైనోసార్ వచ్చి మన కనుగుడ్లు తలకాయ మొత్తం పీకలు తింటే మననే మనం చస్తామంటే మననే చంపుతాయంట అది. విష్ణు బావ చెప్పిండు, దాక్క పోదంట.
పారిపోదా బాక.
ఆల్రెడీ 1 2 3 4 అందరు చచ్చిపోయారు కావచ్చు. అలా కాలు చేతులు కూడా ఆడ పడ్డాయి కావచ్చు. గొప్పని కాబట్టి తప్పించుకుని ఈడ కూర్చున్నా, లేకపోతే నేను కూడా చచ్చిపోతు.
మామ కొంచెం చాయ్ ఉంటే పోయావా?
ఇప్పుడు వేసినావా? కొంచెం బాగా పోయినా సరే.
ఆ మామ, పొద్దు పొద్దుగా లేచి నన్ను ఎగతాళి చేస్తున్నావు, కొంచెం ఛాయ్ ఉంటే పోయి.
ఏంది చాయ్ కావాలన్నా? పూతగాని నువ్వు కనీసం పనులేదో తోముకున్నావా? కుంప అట్నే తాగుతావా?
ఆ మామ, పళ్ళు తోకుండా అవసరమా? అట్లా అట్లా తాగుతూ ఛాయ్.
సరే సరే అది కొత్తగా, ఎందుకంటే గంతగా నువ్వు అడిగిన పోయకపోతే ఫీల్ అవుతావు కదా. కొత్తగా కానీ ఇంత ముందుగా తాగిన చాయ్ ఉంది, మళ్ళీ గదే ఉంది, తాగుతా అంటే చెప్పు ఇత్తా, ఎందుకంటే మళ్ళీ నువ్వు బాధపడతావని ఇత్తంటున్నా, అది కూడా లేకపోతే ఇవ్వకపోతుంది.
చీచి, గా ఛాయ్ ఎవడు తాగుతాడు? నా ఛాయ్ వద్దేమద్దు.
చీయా, మరి సొసైటీకి నువ్వే మెసేజ్ ఇస్తున్నావు, పనులు తోముకుంటే తాగుతావా, నువ్వేమైనా బెడ్ కాపా? అందుకనే గిట్లానా మరి గట్టిన ఉంటుంది మరి. టగడగా పనులు తోముకొని మొంగడుకోపో, ఛాయాలు ఉంది పోసుకొని తాగు. ఏందో
సరే సరే మామ, పోతున్నా.
పోయింది కదా, ఇంకేంది ఇక. నేను పోయి కాసేపు పండుకుంటే ఇక దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఆగు, ఆగు, ఆగు. చెప్తాడు.
అది చెప్పు.
ఏమైంది?
చెప్పు, లేచి కూర్చో.
మీరు అందరూ ఎవరు చచ్చిపోలేదా? ఎట్లా బతుకున్నారేంది మీరు? ఆ డ్రాగన్ చంపలే మిమ్మల్ని? అంటే ఆ పూజారి చెప్పిందంత అబద్ధమేనా? గిట్ట చచ్చిపోకుంటున్నారేంది? ఇదేందుకు నా దగ్గరకు వచ్చిన అసలు? మీరు అందరూ ఎందుకు వచ్చినారు నా దగ్గర?
అమ్మ మమ్మల్ని చెప్పాలనుకున్నావు బాబాయ్?
అమ్మ విష్ణు, మమ్మల్ని చంపాలనుకోని నువ్వు ఒక్కరు ఉండాలనుకున్నావు, నీ సంగతి చెప్తావు నేను.
మమ్మల్ని చంపాలనుకున్నావు బావ నువ్వు? మిమ్మల్ని చంపుతాం మరి మా కొమ్మతే.
విష్ణుమా, నన్ను చంపాలనుకున్నావా?
అంటే మా అందరినీ డైనోసార్ మింగాలని చూసినావు అంటే నువ్వు ఒక్కరిని ఇంట్లోకి వచ్చి జాక్కున్నావా? మేమందరం కలిసి నిన్నే మింగిపిస్తాం డైనోసార్ని.
ఆ బాబా నీ పని చెప్తాం. ఆ బాబా మీ అందరం కలిసి నేను పళ్ళు పళ్ళు తెస్తాం.
మనని డైనోసార్ ని ఆహారం చేస్తా అన్నారు కదా, బావనే ఆహారం చేద్దాం డైనోసార్ కి. పదండి తీసుకువెళ్దాం, పదండి.
Hi friends, welcome to Vishnu Village Comedy. ఈరోజు చూసిర్రు కదా, డైనోసార్ పార్ట్ 2 తీసినాం. Part 2, part 3?
Part 2.
Part 2. ఏ సరే, పార్ట్ 2 అయితే తీసినాం. డైనోసార్లు మంచి ఆకాశంలో ఏంటి ఇట్లా నేల మీద వాక్కుంటే అవన్నీ కనిపిస్తాయి మీకు. ఓకేనా? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట బెల్ గట్టిగా కొట్టండి.
కామెంట్ పెట్టండి.
వీడియో తీసి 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 ఎండలకు మస్తు యాస్ట్ వస్తుంది. ఎట్లనో ఒక తీరైతే తీసినాం మరి. ఓకే మరి, బాయ్.
కామెంట్ చేయండి.
కాల్ చేయండి.